దాంట్లో జగన్మోహన్ రెడ్డికి ఎవరికి తల వంచడంట. మరి ఇదే తిరుపతిలో ఇదే తిరుపతిలో స్వామివారి దర్శనానికి వచ్చారు నరేంద్ర modi గారు. మరి కాళ్ళకు దండం పెడుతున్నారే. ప్రత్యేక హోదా ఇస్తే అది నాతోనే వస్తుంది, మెడలు వంచేది నేనే, మెడలు దించేస్తా, నలిపేస్తా, పిసికేస్తా, ఢిల్లీని ముంచేస్తానని చెప్పాడు. మరి ఎందుకు కాళ్ళు దండం పెట్టారు స్వామి? ఎందుకు దండం పెడుతున్నారు? మనం ఒకసారి నాకు ఎక్కడ తిరుపతిలోనే నాకు తెలిసి ఇక్కడ ఉన్న ఛానల్ అన్నీ చూపించుంటారు. మరి ఈ సీన్ కూడా చూపించండి. కాళ్ళకు దండం పెట్టింది, వంగి దొల్లాడింది, అది కూడా చూపించాలి కదా. అంత వీరుడు కదా ఆయన, పోటుగాడు కదా. దీని తర్వాత ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకున్న పట్ల ప్రజల కోసం నిలబడాలి. ఏం ఆస్తులు? రాజశేఖర రెడ్డి పాదయాత్రలో అప్పులు చేశారని స్వయంగా రాజశేఖర రెడ్డి గారు ఆయనతో ఉన్న ప్రతి ఒక్కరు చెప్పారే. పాదయాత్రకి ఆడా ఈడా డబ్బులు తీసుకుని వచ్చి రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీని నిలబెట్టారు, కష్టపడ్డారని వాళ్ళ అమ్మాయి కూడా షర్మిల గారు కూడా చెప్పారే. మరి ఇంత ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన అన్ని త్యాగాలు చేసిన ఆయనకి, ఆ కుటుంబానికి ఇంత ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? మేం కాదు, ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ సిబిఐ ఇచ్చింది. ఈ సీన్ కూడా చూపిస్తారా యాత్ర సినిమాలో? ఇవి కూడా చూపిస్తారా? ఇది లోటస్, ఇది బెంగళూరులో బంగ్లా, హెలికాప్టరు దిగేది, ముప్పై ఎకరాలు, ఈ సీను, ఇంతంత బిల్డింగ్లు, ఇన్ని రూములు, ఇంతంత ఇంత ఆస్తి ఉంది అని చెప్పి యాత్ర టూ డైరెక్టరు ప్రొడ్యూసర్ గారినే మేము అడుగుతున్నాం, ఇది కూడా చూపించండి. దేశంలోనే నాకు తెలిసి ఇంత పెద్ద ఇల్లు కూడా ఉన్నదేమో, ఇది కూడా చూపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు బాగా మేస్త్రి పని చేసి, కూలి పని చేసి ఎంత పెద్ద బిల్డింగ్ కట్టాడు. అదేదో సినిమాలో చెప్తారు, రజనీకాంత్ సినిమాలో ఒకే పాటలో మొత్తం కోటీశ్వరుడు అయిపోతాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు మూడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రెండేళ్లకే ఎంత కోటీశ్వరుడు ఎట్టయిపోయినారు మాకు అర్థం కాదు. రెండేళ్ళలో ఆ కనికట్టు విద్య ఏదో మాకు కూడా చెప్తే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ఇలాంటి బిల్డింగ్లు కట్టేస్తారు. ఆ విద్య ఏదో కూడా మాకు చెప్పాలి. ఇది హైదరాబాద్ లో ఉన్న ఇల్లు, ఇది కూడా చూపించాలి యాత్రా సినిమాలో. నిర్మాత పేరుకే కానీ వెనకాల నుంచి ఇదే ప్యాలెస్ లో కదా కూర్చున్నారు, డబ్బు ఇచ్చింది భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీకు. మరి ఈ ప్యాలెస్ కూడా చూపించాలి. దాదాపు వంద రూములు ఉంటాయి, పది లిఫ్ట్లు ఉంటాయి, యాభై కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు, అవి కూడా చూపించండి.
ఎందుకంటే ఇది చూసి నేర్చుకుంటారు కదా. రాజశేఖర రెడ్డి గారి గురించి మేము ఎప్పుడు మాట్లాడదలుచుకోవాలి. అయితే ఈ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఆయన ముందు ఆయన తర్వాత అన్నారు. ఈ రాష్ట్రం విడిపోవడానికి కారణం రాజశేఖర రెడ్డి గారండి. ఇది కూడా చూపించండి. ఆ రోజు కేసీఆర్ ని తీసుకుని పోయి సోనియా గాంధీతో కూర్చోబెట్టింది రాజశేఖర రెడ్డి గారే. ఆ రోజు సోనియా గాంధీతో కేసీఆర్ కి మాట ఇప్పించింది రాజశేఖర రెడ్డి గారే. పిసిసి ప్రెసిడెంట్ గా, ప్రతిపక్ష నాయకుడిగా ఈ సీన్లు కూడా చూపించాలి స్వామి, ఇవి కూడా చూపించండి. నేను మాట్లాడి మాట ఆ రోజు వచ్చిన పేపర్లో కటింగ్, ఆ రోజు వచ్చిన పేపర్లో కటింగ్ ఆయన మాట్లాడాడు. తెలంగాణ కాంగ్రెస్ అనే తెలంగాణ సాధ్యం. ఎవరు ఇచ్చిన మాట? రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు మాట. ఈ సీన్ కూడా ఈ రాష్ట్రం విడిపోవడానికి కారణం పునాదేసింది రాజశేఖర మా కేసీఆర్ గారికి party ఆఫీస్ స్థలం ఇచ్చింది, ఆయనకి ఆర్థిక వనరులు సమకూర్చింది, ఆ పార్టీని బలోపేతం చేసింది, ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లింది రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో అని చెప్పి ఆ ముక్క.